So hello aspirants, welcome back to competitivehunters. So మనం ఈ సెషన్లోని, సో మీరందరూ కూడా తమ్నైల్ చూసే వీడియో క్లిక్ చేసి ఉంటారు. సో తమ్నైల్లో చూసినట్టు మనం ఆ టాపిక్ గురించే ఈ సెషన్లో డిస్కస్ చేసుకుందాము. సో మనందరం కూడా ఒక 2-3 డేస్ నుంచి మనం అబ్జర్వ్ చేసినట్లయితే సోషల్ మీడియాలోని, న్యూస్ ఛానల్స్లోని ఎక్కడో దగ్గర వినే ఉంటాము. ఏంటి అంటే మహారాష్ట్రలోని, అది కూడా ఔరంగజేబ్ Tomb దగ్గర ఒక వివాదం స్టార్ట్ అయింది. హిందూస్ ముస్లిమ్స్కి సంబంధించి ఒక వివాదం స్టార్ట్ అయింది అని చెప్పేసి మనం విన్నాము. సో అసలు ఏంటి, దీని ఇనిషియేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, సో ఇదంతా ఏంటి, సో దీనికి చావా మూవీకి ఏంటి సంబంధము, ఓకే సో మహారాష్ట్రలో అసలు ఏం జరుగుతుంది, ఓకే సో ఇదంతా కూడా మనం డిస్కస్ చేసుకుందాం ఈ సెషన్లో. సో ఎక్కడి నుంచి రూట్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో ఇంకా ముందుగా మనం స్టార్ట్ చేస్తే, సో మనకి ఆల్రెడీ మనం హిస్టరీలో ఎక్కడో దగ్గర వినే ఉంటాము ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి అండ్ ఆయన కొడుకు సంభాజీ మహారాజ్ గురించి. అండ్ అలానే మొఘల్ ఎంపరర్స్లోని ఔరంగజేబ్ గురించి కూడా మనం వినే ఉంటాము ఖచ్చితంగా. ఆబ్వియస్గా పేర్లైనా వినుంటాము, వాళ్ళ గురించి కంప్లీట్గా తెలియకపోయినా సరే. సో వీళ్ళు ఏంటి అని అంటే, ఔరంగజేబ్ టైంలోని శివాజీ మహారాజ్ కాంటెంపరర్గా ఉన్నారు. సో ఇది మనందరికీ తెలిసిందే. అంటే so what I'm saying is Mughal ఎంపరర్గా ఔరంగజేబు ఉన్నారు. సో అదే టైంలో మరాఠా ఎంపరర్గా శివాజీ మహారాజు గారు ఎక్కారనమాట. సో ఒక మంచి కింగ్గా రూలింగ్ చేస్తూ పరిపాలిస్తూ వచ్చారు. సో మహారాష్ట్రలోని కొంత ఏరియాని. సో ఔరంగజేబు అప్పటికి కొన్ని ఏరియాస్ ఆఫ్ ఇండియాని ఆక్యుపై చేసుకుని సో అక్కడ రూలింగ్ అనేది చేసుకుంటూ వచ్చారు. సో వీళ్ళిద్దరికి అప్పటి నుంచి కొన్ని క్లాషెస్ అనేది వస్తూ ఉన్నాయి. సో దీని తర్వాత శివాజీ యొక్క డెత్ జరిగిన తర్వాత సో సంభాజీ మహారాజు గారు ఆయన యొక్క పదవి తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాజుల కొడుకులు రాజులే అవుతారు. సో ఆబ్వియస్గా సో అప్పుడు మళ్ళీ ఇప్పుడు శివాజీ లేడు అని చెప్పి తెలిసి ఔరంగజేబ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ అదే ప్లేస్లోని మళ్ళీ శివాజీ సన్ ఎక్కినప్పుడు సో ఆ పొజిషన్లోకి, సో ఇప్పుడు ఆబ్వియస్గా అక్కడ పొజిషన్ పొజిషన్కే కాబట్టి శత్రుత్వం జరుగుతూ ఉండి ఫైటింగ్స్ అంతా కూడా పొజిషన్ కోసం, ఒక హోదా కోసం, రాజు యొక్క హోదా కోసం. సో సంభాజీ మహారాజ్ ఛత్రపతి శివాజీకి అదే ఎనిమిటీ అనేది స్టార్ట్ అయింది. సో అక్కడ కూడా. సో ఇది హిస్టరీలో జరిగింది. సో ఇంకా మనకి ఇంకా డీటెయిల్గా చావా మూవీ చూసినప్పుడు, సో ఇప్పుడు మనం చావా మూవీ ఏంటి సంబంధము, సో తమ్నైల్లో చూసుంటారు చావా ఏం చిచ్చు పెట్టింది అని చెప్పి మహారాష్ట్రలో. సో ఏం చిచ్చు పెట్టింది ఇప్పుడు చెప్పబోతున్నా అదే నేను. సో చావా మూవీ నాకు తెలిసి మీరు చూసుంటారు. సో ఇక్కడ ఏంటి అని అంటే లాస్ట్లో క్లైమాక్స్ సీన్లోకి వస్తే, సో ముందంతా మీరు చూడండి మూవీలో, సో అదే అన్నెసెసరీ. సో మీకు ఇక్కడ అన్ని కూడా ఎలా ఇబ్బంది పెట్టాడు ఔరంగజేబ్ లాస్ట్ మూమెంట్ అంటే సంభాజీ మహారాజ్ ఆయన యొక్క లాస్ట్ మూమెంట్లో ఎలా టార్చర్ చేశారు. సో ఇదంతా కూడా మూవీలో చాలా క్లియర్ కట్గా చూపించడం జరిగింది. సో ఇక్కడ కంప్లీట్గా ఔరంగజేబ్ని కంప్లీట్గా కూడా ఒక ఎనిమి అంటే నెగిటివ్ పర్సన్, విలన్ లాగా ట్రీట్ చేసి చూపించడం జరిగింది ఈ యొక్క మూవీలోని. సో ఇక్కడ ఎఫెక్ట్ అయ్యింది ఏంటి అని అంటే అది ఎంత మాత్రం రియాలిటీ కాదు అనేది మనం పక్కన పెడితే, యా మేబీ అది రియల్ అయ్యుండొచ్చు, రియాలిటీయే, రియలే. బట్ మన మూవీలో ఇలా గనక చూసి, సో ఇప్పటి వరకు కూడా మరి ఇంతకు ముందు ప్రజలకి తెలియదా ఈ విషయాలన్నీ, సో ఇప్పుడు మూవీ తెలిసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారా అని అంటే, తెలిసినా కూడా మనకి మూవీస్ అనేవి చాలా సోషల్ మీడియా అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. సో ఏదైనా మంచి కానీ చెడు కానీ స్ప్రెడ్ చేయడంలోని చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది, వ్యాపిస్తూ ఉంటుంది. సో అలాగే ఈ మూవీ చూసిన వాళ్ళందరూ కూడా కొంత మోటివేట్ అయ్యారు. సో ఓకే, ఇలాగ ఔరంగజేబ్ చేసిన అకృత్యాలేంటి, దారుణాలేంటి. సో ఇదొక్కటే కాదు, సంభాజీ మహారాజు గారిని ఇబ్బంది పెట్టారనే కాదు, ఔరంగజేబ్ కూడా చాలా రూట్లెస్ రూలర్ అని కూడా మనం చెప్పొచ్చు. సో ఎందుకంటే హిస్టరీలో మనం చూసినట్లయితే మనము ఔరంగజేబ్ ఓన్ ఫాదర్ని జైల్లో పెట్టారు, ఓన్ సిస్టర్ని జైల్లో పెట్టారు, ఓన్ బ్రదర్ని కిల్ చేశారు for the sake of kingdom, for the sake of throne అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాము. దగ్గర దగ్గరగా 49 to 50 years ఆయన పరిపాలించారు ఔరంగజేబు. సో ఎక్కువగా ముస్లిమ్స్కి ఫేవరబుల్గా ఉంటూ రిలీజియస్ ట్యాక్స్ వేస్తూ ప్రజల మీద, ఓకే, అండ్ హిందూస్కి సంబంధించిన ష్రైన్స్ అన్ని కూడా డిస్ట్రాయ్ చేయడము, డెమోలిష్ చేయడము, ఓకే, టెంపుల్స్ని కూల్ చేయడము, హిందూస్ ఎవరైనా కనిపిస్తే బలవంతంగా ముస్లిమ్స్లో కన్వర్ట్ చేయడము, ఒకవేళ కన్వర్ట్ అవ్వకపోతే వాళ్ళ మీద హెవీ టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ చూడడం. అండ్ మన హిస్టరీలో మనం చూసుకున్నట్లయితే జిజియా ట్యాక్స్. సో అక్బర్ మొఘల్ ఎంపరర్స్లో అక్బర్ జిజియా ట్యాక్స్ని ప్రాహిబిట్ చేశారు. జిజియా ట్యాక్స్ అంటే ఏంటి అని అంటే సి ఆబ్వియస్గా నాన్ ముస్లిం అంటే ముస్లిం కాని వాళ్ళు కట్టాల్సిన, రాజుకి కట్టాల్సిన ట్యాక్స్ అనమాట. అదొక పన్నులాగా పెట్టారు. సో దాన్ని అక్బర్ ప్రాహిబిట్ చేశారు, అంటే కట్ట అవసరం లేదని నిషేధించారు. కానీ మళ్ళీ ఔరంగజేబు, సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా రూట్లెస్ క్రూయల్ రూలర్ అని చెప్పేసి, సో అందుకని అని చెప్పేసి మళ్ళీ ఈయన జిజియా ట్యాక్స్ ని రీఇంపోజ్ చేశారనమాట. సో సంభాజీ గారి విషయంలోనే కాదు, సో ఇంకా అదర్ విషయం అంటే అపార్ట్ ఫ్రమ్ it other విషయాల్లో మనం చూసుకున్నట్లయితే అలాంటి అదర్ థింగ్స్లో కూడా చాలా మెర్సిలెస్గా ఉన్నారు, క్రూయల్గా ఉన్నారు అని కూడా మనం చెప్పొచ్చు ఔరంగజేబ్ గారిది. సో ఇంకా ఓకే, సో ఇది మనం పాస్ట్ హిస్టరీ అంతా మనం చూసుకున్నాం. చావా మూవీలో ఏం చూపించారు అనేది మనం చూసాము. సో ఇప్పుడు ప్రెసెంట్ మహారాష్ట్రలో ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ప్రెసెంట్లోకి వద్దాం ఇప్పుడు ఫస్ట్. సో ఫస్ట్ యాక్చువల్గా ఇది ఎక్కడ రైజ్ అయింది సిచ్యువేషన్ అని అంటే, సి బీజేపీ పార్లమెంటేరియన్ సో ఒకరు ఈ యొక్క ఇష్యూ లైక్ ఔరంగజేబ్ యొక్క ష్రైన్, సారీ, ఔరంగజేబ్ యొక్క టాంబ్ ఇంకా మనము మహారాష్ట్రలో ఉంది, సో మనం ఇంకా పెట్టుకుని ఉన్నాము, సో దాన్ని మనం డెమోలిష్ చేయాలి అని చెప్పేసి ఒక వాయిస్ని రైజ్ చేయడం జరిగింది. సో ఇది ఇంకా ఎఫెక్టివ్గా ఇంకొంతమంది సపోర్ట్ చేయడం జరిగింది. అండ్ అలానే విహెచ్పి అంటే విశ్వ హిందూ పరిషత్, సో విహెచ్పి కూడా దీనికి సపోర్ట్ చేసింది. So one of the Muslim parliamentarian and also experienced person ఆయన ఏం చెప్పారంటే, see, this is not time, so ఇది రంజాన్ మంత్, సో ఆఫర్స్ వాళ్ళు ప్రేయర్స్ ఆఫర్స్ చేసుకుంటూ ఉంటారు గాడ్కి. సో ఈ టైంలో ఇలాంటివి డెసిషన్స్ ఏమి సెన్సిటివ్ డెసిషన్స్ తీసుకోవడం మంచిది కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఫస్ట్ ఈ ఇష్యూ అనేది ఎక్కడ మన స్టార్ట్ అయింది అని అంటే, సారీ, సో ఫస్ట్ ఈ ఇష్యూ అనేది ఎక్కడ స్టార్ట్ అయ్యింది అని అంటే మనకి బీజేపీ యొక్క పార్లమెంటేరియన్ సో వాళ్ళ యొక్క లోక్సభ మీటింగ్లోని సో ఇలాగ ఒక సెషన్లో చేయడం జరిగింది మహారాష్ట్రకు సంబంధించిన బీజేపీ పార్లమెంటేరియన్. సో అక్కడి నుంచి ఈ యొక్క రూమర్స్ అనేవి స్ప్రెడ్ అయిపోయాయి. సో ఇలాగా ఔరంగజేబ్ టాంబ్ని కూల్చివేస్తున్నారంట అది ఇది అని చెప్పేసి. సో ఇంకా అప్పుడు ఇంకా హిందూస్ ఒక టూ మెయిన్ మేజర్ పార్టీస్గా డివైడ్ అయిపోయి హిందూస్లోని విహెచ్పి పార్టీ, విహెచ్పి వాళ్ళు. సో ఇదంతా కూడా వీళ్ళు ఏం చేశారంటే ఇంకా నెక్స్ట్ ఔరంగజేబ్ టామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ లైక్ ఏం చెప్తారు, అదే కాల్పులు చేయడము, డెమోలిష్ చేయాలి ఈ యొక్క దీన్ని, మన ఇండియాలో ఇంకా ఎందుకు మనం పెట్టుకుని ఉన్నాము, ఇంత హిందూయిజంకి సనాతన ధర్మంకి ఇంత అపోజిషన్గా చేశారు, సో ఇంకా మనం పెట్టుకుని ఉన్నాము అని చెప్పేసి. సో ఇదే అనమాట ఔరంగజేబ్ యొక్క టాంబ్. సో ఇది మహారాష్ట్రలో ఉంది, ఔరంగాబాద్ దగ్గర. సో నాగ్పూర్ దగ్గర ఈ యొక్క అనేది ఉంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా బ్లాక్ కలర్ది, సో ఇదే అన్నమాట సమాధి. సో ఈయన ఇదే ఔరంగజేబు యొక్క సమాధి. ఇది జరిగి ఈయన్ని పూడ్చిపెట్టేసి ఒక 300+ ఇయర్స్ అయింది. సో ఇప్పుడు ఒక మూవీ యొక్క రిఫ్లెక్షన్ తీసుకుని దాని వల్ల ఎక్కువగా మోటివేట్ అయిపోయి, యా ఆబ్వియస్లీ హిస్టరీలో మనం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆస్పెక్టే కాదు, సనాతన ధర్మానికి సంబంధించి చాలా అన్యాయాలు అకృత్యాలు జరిగాయి. సో అవన్నీ కూడా మళ్ళీ మనము రీబ్యాక్ చేసుకుని ఇవన్నీ, సో వీళ్ళు ఇలా చేశారు వాళ్ళు అలా చేశారు అని చెప్పేసి ఎవరిని మనము చెప్పగలము? ఇప్పుడు ఔరంగజేబు బ్రతికుంటే సో వాళ్ళని అతని దగ్గరికి వెళ్ళి పాయింట్అవుట్ చేసి అడగడం, అతన్ని శిక్షించడం చేస్తే అది వేరే విషయం. సో ఆయన చనిపోవడం జరిగింది. సో ఇదంతా చేయడం అనేది యా ఆయన చేసిన తప్పు కావచ్చు, కాదనట్లేదు. సో ఇదంతా ఏంటి అంటే పబ్లిక్ ని డిస్టర్బెన్స్ చేస్తుంది. ఓకే, ఈ వైలెంట్ మాటలు చర్చల వరకు ఈ యొక్క సిచ్యువేషన్ కనుక ఉన్నట్లయితే it's okay. So ఈ చర్చల నుంచి గొడవల దాకా వస్తుంది, గొడవల నుంచి ఇంకొంచెం వైలెన్స్ అంటే ఏంటి, వెహికల్స్ ని కాల్ చేయడము, ఓకే అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ ధ్వంసం చేయడము, పబ్లిక్ ని ఇబ్బంది పెట్టడము. సో ఇవన్నీ కూడా చేయడం జరిగింది మహారాష్ట్రలోని. ఇవన్నీ కూడా I have snaps. ఇలా చేయడం. సో మధ్యలో పోలీసులు కూడా కొంతమంది ఇంజురీ అయ్యారు. మోర్ దాన్ 50+ పీపుల్ కూడా ఇంజురీస్ అయ్యి ఉన్నారు ఇక్కడ. సో ముస్లిమ్స్ దగ్గర నుంచి ముస్లిమ్స్ సపోర్ట్ చేస్తూ కూడా కొంతమంది ముస్లిం పర్సన్స్ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు. ఓకే, అండ్ ఆల్సో విహెచ్పికి సంబంధించి కొంతమంది సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు. సో వీళ్ళిద్దరి మధ్యన ఒక టైప్ ఆఫ్ ఘర్షణ అనేది జరిగింది ఆబ్వియస్ గా. సో ఇక్కడ మీరు పిక్ స్నాప్స్ లో చూస్తున్నట్లు సో ఔరంగజేబ్ ని బాయ్కాట్ చేయాలి, సో ఔరంగజేబ్ యొక్క టాంబ్ ని మళ్ళీ అదంతా డెమాలిష్ చేయాలి, డిస్ట్రాయ్ చేయాలి అని చెప్పేసి అక్కడే సేమ్ అదే ప్లేస్ లోని మీకు నైట్ అక్కడ ఒక ఔరంగజేబ్ యొక్క దిష్టి బొమ్మలాగా ఒకటి క్రియేట్ చేసి అక్కడ వాళ్ళు దహనం చేయడం జరిగింది. అండ్ ఇంకా ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఔరంగజేబ్ కి సంబంధించిన బ్యానర్స్, పోస్టర్స్ కిందేసి కాలుతో తొక్కుతున్నారు. సో ఇలాగా ఇటువంటివన్నీ కూడా చేశారనమాట వాళ్ళు. సో దీనివల్ల పబ్లిక్ కి చాలా ఇబ్బంది వస్తుంది ఆబ్వియస్ గా. సో అందుకని అని చెప్పేసి వాళ్ళు 50 డే సారీ కొన్ని డేస్ కర్ఫ్యూని మెయింటైన్ చేయడం జరిగింది, కర్ఫ్యూ ప్రకటించారు. సో ఇంకా మహారాష్ట్ర సీఎం గారు ఇంకా దీని గురించి ఏం చెప్తారు అంటే ఫడ్నవీస్ గారు, so they can't take, so this is the sensitive matter. So in religious matters లోని ఇప్పుడే కాదు పాస్ట్ లో కూడా సరే, అంతకుముందు రిలీజియన్ పరంగా అండ్ ఆల్సో స్టేట్ రీజియన్ పరంగా, రిలీజియన్ పరంగా స్టేట్ యొక్క డివిజన్స్ జరగకూడదు అని చెప్పేసి మనకి ఇండిపెండెన్స్ వచ్చిన కొత్తలో మనం చెప్పుకోవడం జరిగింది. అంటే లీడర్స్ చెప్పడం జరిగింది. అయినా కూడా మనం వినకుండా, అంటే అప్పట్లోని ఇండియన్స్ వినకుండా మాకు ఈ యొక్క పర్టికులర్ డివిజన్సే కావాలి అని చెప్పేసి ప్రొటెస్ట్ చేయడము, ఇవన్నీ చేశారు. సో మాకు డివిజన్స్ కావాలి. సో దానికి మెయిన్ ఎగ్జాంపుల్ పొట్టి శ్రీరాములు గారు. సో మాకు తెలుగు స్పీకింగ్ పీపుల్కి సపరేట్ స్టేట్ కావాలి, తమిళ్ వాళ్ళతో మేము కలవము అని చెప్పేసి నిరాహార దీక్ష చేయడం జరిగింది. సో అప్పుడే రిలీజియన్ రీజియన్స్కి డివైడ్ చేయాలి ఏదైనా అది ఎప్పుడు కూడా సెన్సిటివ్ మ్యాటర్ గానే ఉంటుంది. సో అప్పట్లోనే ఒక పర్టికులర్ డిసిషన్ తీసుకోలేకపోయారు. వాళ్ళు అగెనెస్ట్గా తీసుకున్నా సరే మళ్ళీ వాళ్ళు కన్విన్స్ అయిపోయి ఆయన నిరాహార దీక్ష చేసి మృతి చెందడం వల్ల అప్పుడు తెలుగు స్పీకింగ్ పీపుల్కి సపరేట్ స్టేట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం చూస్తున్న తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అక్కడి నుంచి వచ్చింది. సో ఇప్పుడు మనం ఏంటంటే డివైడ్ చేసుకున్నాం, అది వేరే విషయము. సో అప్పట్లోని మనకి రెండు కూడా ఐక్యంగా ఉన్నాయి కాబట్టి సో అలాగా ఇవన్నీ కూడా సెన్సిటివ్ మ్యాటర్స్ కాబట్టి స్టిల్ చర్చల్లో ఉంది ఇదంతా కూడా. బట్ చాలా మంది పీక్స్ లోకి వెళ్ళిపోయారు హిందూస్ అందరూ కూడా సనాతన ధర్మము. సో ఔరంగజేబ్ గురించి చాలా పేజెస్, చాప్టర్స్ ఉన్నాయి హిస్టరీ యొక్క బుక్స్ లోని, మనం పిల్లల్లో చూసినట్లయితే స్కూల్ బుక్స్ లో, ఇంటర్ బుక్స్ లోని. బట్ సంభాజీ మహారాజ్ గురించి, శివాజీ మహారాజ్ గురించి అంతగా ఎక్కువగా మ్యాటర్ ఏమీ లేదు. సో వాళ్ళ గురించి అంతగా ఏమీ చెప్పట్లేదు. సో మనమే ఇలా ఇటువంటి టైప్స్ ఆఫ్ విలన్స్ ని మనమే ఎంకరేజ్ చేసుకుంటున్నాము, మనమే పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నాం, మనమే హైప్ ఇచ్చుకుంటున్నాము అని చెప్పేసి కొంతమంది సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళు, ఇంకా సోషల్ మీడియాలో అందరూ కూడా వాళ్ళ యొక్క ఆవేదనని తెలియజేస్తూ ఉన్నారు. సో ఇదే అన్నమాట. సో కర్ఫ్యూ అయితే విధించింది మహారాష్ట్రలోని. సో దీని యొక్క ప్రభావం, యా చావా మూవీ యొక్క ప్రభావం కూడా దీని మీద చాలానే ఉందని చెప్పుకోవచ్చు యాక్చువల్గా చెప్పాలి అని అంటే. సో ఆ మూవీలో చూపించినట్టు, రిఫ్లెక్ట్ చేసినట్టు జరిగింది అని చెప్పేసి ప్రజల్లోని ఇంకా అవేర్నెస్ ఎక్కువగా రావడము, సో ఇవన్నీ జరిగింది. సో చావా మూవీ దీనికి ఒక రీజన్ గా అనుకోవచ్చు మనము ఈ అంత ప్రొటెస్ట్ అని చేయడానికి. సో సీఎం గారైతే ఇంకా ఏమీ ఇవ్వలేదు, లైక్ ఏమీ అంటే అది ఆ ఔరంగజేబ్ యొక్క టామ్ ని డిస్ట్రాయ్ చేయాలా ఏంది అని చెప్పేసి ఇంకా ఏది. See, these are sensitive matters. So ఇది వాళ్ళు అనుకున్న, మనము అనుకున్నంత లేకపోతే వాళ్ళు అనుకున్నంత ఈజీ అయితే కాదు. సో వాళ్ళు అన్ని సైట్స్ నుంచి ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి. సో అందుకే కర్ఫ్యూని ప్రెసెంట్ పెట్టారు, కర్ఫ్యూ చేస్తున్నారు. అండ్ అక్కడ ఔరంగజేబ్ టాంబ్, సో ఇక్కడ మనం చూసినట్లయితే ఔరంగజేబ్ టాంబ్ దగ్గర హై సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ని పాస్ చేశారు, ఇష్యూ చేశారు. అంటే అక్కడ వచ్చి చాలా మంది జనాలు ప్రొటెస్ట్ చేయడం, ముస్లిమ్స్ అయితే ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇంకా హిందూస్ అయితే అక్కడికి వెళ్ళి దాన్ని అక్కడ అన్ని కూడా నాశనం చేయాలి, డెస్ట్రాయ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ అక్కడ జరగకుండా ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ని పెట్టడానికి పోలీసులు అయితే చాలా ట్రై చేస్తున్నారు. సో మధ్యలో అటు ఇటు కాకుండా అక్కడ మహారాష్ట్ర స్టేట్ పోలీసులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు నాకు తెలిసి. అండ్ నేను చెప్పాను కదా ప్రీవియస్ గా ఇలా అక్కడ ఉన్న వెహికల్స్ ని, దారిన పోయే వెహికల్స్ ని, కొన్ని వెహికల్స్ ని మంటలేయడము, డెస్ట్రాయ్ చేయడము, ఇవన్నీ ఆ తొక్కిసలాటలో, గొడవల్లో ఇవన్నీ కూడా ఒక పార్ట్ గా జరిగింది. సో ఈ ఏరియాలో ఈ పర్టికులర్ పీరియడ్ లోని నార్మల్ సివిలియన్సే కాదు, పోలీసులు కూడా కొంతమంది డ్యామేజెస్ జరిగాయి, వాళ్ళకు కూడా ఇంజురీస్ అనేవి జరిగాయి. So apart from all this, so ఇది అంత ఫ్యాక్ట్ అనమాట. సో మహారాష్ట్రలో ఏం జరుగుతుంది, ఈ 3 డేస్ నుంచి ఏం జరిగింది అనేది మీకు ఒక ఐడియాని ఇచ్చేసాను. సో ఇంకా దీని గురించి మనము రివ్యూ ఏంటి, దీని గురించి ఫీడ్బ్యాక్ ఏంటి అని అంటే, see, whatever is happened is happened, already జరిగిపోయింది. So we can't change anything. So ఇక్కడ శివాజీ గారు లేకపోతే వాళ్ళ సన్ను బ్రతికిలేరు, సో ఔరంగజేబు కూడా బ్రతికిలేరు. సో అయిపోయిన దాని గురించి ప్రెసెంట్ ఇప్పుడు ఉన్న మనుషులు దాని గురించి కొట్టుకోవడము, ఓకే, ప్రెసెంట్ హిందూస్ ముస్లిమ్స్ మధ్యన వైరం తీసుకుని రావడము, సో ఇవన్నీ కూడా లైక్ ఇవన్నీ కూడా వర్కౌట్ అయ్యే థింగ్స్ కాదు. Why? Because దీనివల్ల చాలా నాన్ సెన్స్ జరుగుతుంది. Nonsense in the sense what, public ఇబ్బంది పట్టడము, పోలీసులు ఇబ్బంది పడ్డము, పోలీసుల్లో ఇది అవ్వడము, సో ఎకనామిక్ కొంచెం ఇబ్బంది పడ్డము, ఆ యొక్క స్టేట్ ఎకానమీ, సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. సో అయిపోయింది. ఇంకా మనం హిస్టరీని జరిగింది అన్నీ కూడా తవ్వుకుంటూ పోతే ఇంకా ప్రతిదీ మనం చూసుకోవాలి, ప్రతిదీ మనం చేసుకోవాల్సి వస్తుంది. అన్ని విషయాల్లోని ఇలానే సేమ్ కాల్పులు, దాడులు, ప్రొటెస్ట్లు చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. So whatever happened is happened. So అయిపోయింది. సో ఇంకా మీదట అలాంటివి ఏమి జరగకుండా చూసుకోవాలి. ఇట్ అంటే అదొక లెసన్ లాగా, ఒక గుణపాఠం లాగా తీసుకుని నెక్స్ట్ ఇంకా ఇటువంటివి ఏమి రిపీట్ అవ్వకుండా చూసుకుంటూ హిందూస్ ముస్లిమ్స్ మంచిగా ఫ్రెండ్స్గా ఉంటూ ఉంటే, సో అక్కడి నుంచి మనం ఆ మూవీ నుంచి అది నేర్చుకోవాలి. కొంత అన్యాయం అయితే జరిగింది. సో దాన్ని మనం ఏం చేయలేము. సో ఆల్రెడీ ఆ టాంబ్ కట్టి కూడా, అంటే ఔరంగజేబు యొక్క టాంబ్ కట్టి కూడా 300 ఆయన డెత్ అయింది 1707లో ఆయన యొక్క డెత్ అయింది, ఔరంగజేబు యొక్క డెత్. సో దగ్గర దగ్గర మీకు ఒక 200 ప్లస్ ఇయర్స్ అయిపోయింది ఆయన యొక్క డెత్ జరిగి. సో అక్కడ ఆయన్ని పూడ్చిపెట్టి, I mean అక్కడ టాంబ్ని క్రియేట్ చేసి, ఇదంతా టాంబ్ is nothing but అక్కడ ఆయనకి సంబంధించిన బాడీ ఏవైతే ఉంటుందో, సో డెత్ ఫ్యూనరల్ సంబంధించిన బాడీ అంతా కూడా అది ఆ పర్టిక్యులర్ ప్లేస్లో ప్లేస్ చేసి దానిపైన ఇంకేమైనా కట్టి ఉంటారు. సో అదే అన్నమాట. మీకు ఎక్కడ దర్గాస్లో వెళ్ళి చూసినా, ఇంకా మీరు ఎక్కడ ఇది తాజ్ మహల్ వెళ్ళి చూసినా అక్కడ అంతా కూడా ఉండే వాళ్ళ యొక్క బాడీసే అన్నమాట. సో అవన్నీ డిస్ట్రాయ్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఆల్రెడీ తవ్వి పాతి పెట్టేసిన మనిషిని అలా చేయడం అనేది అది కూడా కరెక్ట్ కాదు అకార్డింగ్ టు హిందూయిజం ప్రకారము. సో వాళ్ళెంత క్రూయల్ పర్సన్ అయినా అలా చేయడం అనేది తప్పనే చెప్పచ్చు. ఓకే, సో ఇది this is just a review and నాకు అనిపించింది, నేను ఒక హార్మోనీ పీస్ఫుల్ క్లైమేట్ ఉండాలి అని చెప్పి నేను ఇలా చెప్తున్నాను. So nothing, there is nothing supporting, నా సపోర్ట్ హిందూస్ అని కాదు, సపోర్ట్ ముస్లిమ్స్ అని కాదు. సో సొసైటీ, ఇప్పుడున్న ప్రజెంట్ సొసైటీని ఉద్దేశించి నేను నా యొక్క రివ్యూ ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా ఇది ఇబ్బందిగా అనిపిస్తే, so don't take it to heart, don't take it to brain, just leave. Okay, it's just few discussions అంటే అనుకోండి. So there is nothing statements giving. So here we will end this session. I hope మీకు కొంత నాలెడ్జ్ అయితే వచ్చింది సొసైటీలో ఏం జరుగుతుంది అని చెప్పేసి. సో ఇటువంటివి ఏమైనా ఉంటే, లైక్ ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి మీకు ఇంకా కవరేజ్ కావాలి, మీకు ఇంకా తెలియాలి అని అంటే you can please do comment in the comment session. So ఇంకా ఇటువంటి మంచి మంచి అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం, ఇన్ఫర్మేషన్ కోసం, so don't forget to subscribe, like and share the channel. So me feedback ఏది ఉన్నా సరే, ఈ వీడియోకి సంబంధించి కానీ, మహారాష్ట్ర కాంట్రవర్సీకి సంబంధించిన కానీ, ఏదైనా మీకు ఇష్యూస్ కానీ ఇంకేమైనా క్వైరీస్ ఉన్నట్లయితే మీ ఒపీనియన్ని కూడా కింద కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. So don't forget to comment in the comment section. So bye aspirants, see you in the next useful and useful video. Bye aspirants.